Hello friends, welcome to my channel. ఈరోజు అయితే నేను చిన్నపిల్లలకు వాడే సున్నిపిండి ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. నేనైతే ఇంట్లోనే ఈ విధంగా మా బేబీకి తయారు చేసి పెడుతున్నా. సో దీనికి కొన్ని పెసరపప్పు, పచ్చిశనగపప్పు, బియ్యము, కొన్ని మెంతులు, రెండు పసుపు కొమ్ములు. సో వీటన్నిటిని తీసుకొని వీటిని కొంచెం సేపు ఎండలో ఆరబెట్టి మనం మిక్సీ పట్టుకున్నట్లయితే మనకి ఇంట్లోనే ఈజీగా సున్నిపిండి రెడీ అయిపోతుంది. దీన్ని చిన్నపిల్లల నుండి పెద్ద పిల్లల వరకు అందరూ యూజ్ చేయొచ్చు. సో బాడీ మంచిగా గ్లో అవుతుంది. మనం పసుపుకి బదులు పసుపు కొమ్ములు వాడుకోవాలి. ఈ విధంగా బాగా ఎండిన తర్వాత వీటిని మనం ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పిండిలాగా పట్టుకోవాలి. సో పసుపు కంటే పసుపు కొమ్ములు వాడుకుంటే మంచిది. సో వితౌట్ కెమికల్స్ కాబట్టి చాలా బాగుంటుంది. ఈ విధంగా పసుపు కొమ్ములు చిన్నగా దంచుకొని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. సో ఇట్లా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని మనము జల్లి పట్టుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం అంత మిక్సీలో అంత మెత్తగా రాదు కాబట్టి కొంచెం గరగరగ్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనం జల్లించుకున్నాం అనుకోండి కొంచెం మెత్తగా వస్తుంది. కాబట్టి మనం ఫేస్కి అప్లై చేసుకున్నప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. మరీ సాఫ్ట్గా ఏమి ఉండదు, కొంచెం గరుగ్గానే ఉంటుంది. అట్లా ఉంటేనే ఫేస్ మంచిగా బాడీలో మంచిగా మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది కాబట్టి సో దీన్ని మనం ఇట్లా జల్లెతో జల్లించుకోవాలి. మెత్తగా పిండి పిండి మనం పట్టుకున్నట్లే ఈ విధంగా జల్లించుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ మనము వీటిని ఈ విధంగా పౌడర్ వస్తుంది కదా, జల్లించుకున్న తర్వాత దీన్ని మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ మిక్సీ పట్టుకొని దీన్ని మెత్తగా పట్టుకున్న తర్వాత మళ్ళీ జల్లించుకోవాలి. సో సెకండ్ టైంకి కొంచెం తగ్గిపోతుంది. సెకండ్ టైం కూడా మళ్ళీ ఇట్లా మెత్తగా చేసుకొని దీన్ని కూడా మెత్తటి పౌడర్ లాగా జల్లి పట్టుకోవాలి. సో మనం ఎక్కువ తయారు చేసుకున్నాం అనుకోండి గిన్నెకి వేయించుకోవచ్చు. కొంచెం తక్కువ క్వాంటిటీలోనే కాబట్టి మనము ఇంట్లోనే ఒక ఫిఫ్టీన్ డేస్కి, వన్ మంత్కి, టూ మంత్స్కి ఒకసారి చేసుకున్నాం అనుకోండి, ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం టూ త్రీ మంత్స్ వరకు కూడా దీన్ని ఈజీగా యూస్ చేసుకోవచ్చు పిల్లలకి అయితే. సో నేను ఇదైతే ఇట్లా ఇది థర్డ్ టైము ఇట్లా తగ్గిపోతుంది చూడండి. సో మొత్తం ఇట్లా పట్టుకోవాలి. పట్టుకొని దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకొని టూ త్రీ మంత్స్ వచ్చి కూడా వాడవచ్చు. నేనైతే ఇది మా బేబీకి ఒక త్రీ మంత్స్ వరకు వస్తుంది. డైలీ నేను ఒక హాఫ్ స్పూన్ మాత్రమే యూస్ చేస్తాను. సో బాడీ మొత్తానికి కూడా వస్తుంది, మంచిగా పనిచేస్తుంది సుండిపిండి. ఫేస్ మంచి గ్లో వస్తుంది. బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఇవి ఉన్న పెద్దవాళ్ళకు కూడా యూస్ చేయొచ్చు. ఇదైతే నేను మా పాపకి చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి యూస్ చేస్తున్నా. సో చాలా బాగా పనిచేస్తుంది. బాడీకి మాయిశ్చరైజర్ లాగా కూడా పనిచేస్తుంది, మంచిగా గ్లో కూడా వస్తుంది. ఈ శుంఠిపిండిని మనం ఈజీగా మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్ అయితే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు.
ఇంతే. ఇది మనం స్నానం ఫస్ట్ సోప్ పెట్టుకోవడానికంటే ముందు మనం బాడీని ఈ సున్నిపిండితో అప్లై చేసుకుని రబ్ చేసినాం అనుకోండి, బాడీకి మంచి మాయిశ్చరైజర్ లాగా ఉంటుంది, బాడీ మంచి గ్లో కూడా వస్తుంది, చర్మము మంచిగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం జల్లించుకున్న తర్వాత ఇట్లా మెత్తటి పౌడర్ లాగా వస్తుంది. దీన్ని మనం ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకోవడం అంతే. చాలా ఈజీగా మనం ఇంట్లోనే చిన్నపిల్లలకి సున్నిపిండి తయారు చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ప్లాస్టిక్ కొంచెమే ఉంటుంది కాబట్టి నేను ఈ విధంగా చిన్న మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకున్నా. సో మిగిలింది మనం ఇంకా పడేసుకోవచ్చు, కావాలంటే అది కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు మెత్తగా. సో లాస్ట్కి ఇదైతే మిగిలింది, ఇంకా నేను ఇంకా ఇది పడేసిన అంతే. ఈ విధంగా వెరీ సింపుల్గా బాత్ పౌడర్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సో మనం ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకొని ఒక టూ త్రీ మంత్స్ వరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. If you like this video, please like, share, subscribe my YouTube channel. Thank you. Baby bath powder ఇది మనం చిన్నపిల్లలకి వాడవచ్చు, అదేవిధంగా పెద్దవాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. ఇది మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ విధంగా మనం డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు.